అయ్యప్ప మాలల సీజన్ మొదలైంది. తెలుగు రాష్ట్రాల నుంచి ఏటా లక్షలాది మంది అయ్యప్ప మాల ధరించి స్వామి దర్శనానికి శబరిమలకు వెళ్తారు. ప్రతి ఏటా అయ్యప్పల సంఖ్య విపరీతంగా పెరుగుతుండటంతో శబరిమలలో తరచుగా తొక్కిసలాట జరుగుతోంది. అంతేకాక 12 గంటల నుంచి 18 గంటల వరకు క్యూ లైన్లలో నిలుచునే పరిస్థితి కనిపిస్తోంది. గత ఏడాది ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల భక్తులు విపరీతమైన ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఈ క్రమంలో భక్తులకు మరింత మెరుగైన సౌకర్యాలు అందించడంతో పాటు ఎక్కడైనా ఏ సమస్యల్లోనైనా అయ్యప్ప భక్తులు చిక్కుకుంటే వెంటనే సహాయం అందించే విధంగా సాంకేతికత జోడించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీతో సేవలు అందిస్తున్నారు. శబరిమలలో ఉన్న పతనతిట్ట జిల్లా కలెక్టర్ ప్రేమ్ కుమార్ ఈ సౌకర్యానికి అంకురార్పణ చేశారు. అయ్యప్ప భక్తులు ఎదుర్కొనే వివిధ సమస్యల్ని పరిశీలించి అధ్యయనం చేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ WhatsApp నెంబర్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. శబరిమలకు వెళ్లే భక్తులు 623800800 నెంబర్ని సేవ్ చేసుకుని ఆ తర్వాత వాట్సాప్లోకి వెళ్లి హాయ్ అని టైప్ చేస్తే వెంటనే మీకు చాలా రకాల ఆప్షన్స్ కనిపిస్తాయి. హిందీ, ఇంగ్లీష్, తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ ఈ 6 భాషల్లో వాట్సాప్ సమాచారం అందుతుంది. మీకు అనువైన భాషను ఎంపిక చేసుకోవచ్చు. ఇక్కడ స్వామి దర్శనానికి సంబంధించి ఎలాంటి సమాచారమైనా తెలుసుకోవచ్చు. క్యూ లైన్లు, ఆలయం సేవలు, ఏదైనా ప్రత్యేక సేవల గురించి సమాచారం కావాలన్నా క్షణాల్లో మీకు వచ్చేస్తుంది. అంతేకాదు, మెడికల్ ఎమర్జెన్సీ, మీరు ఎక్కడైనా చిక్కుకున్నా, sabarimala వస్తున్న దారిలో మీ వాహనం చెడిపోయినా పోలీసులు వచ్చి వెంటనే సహాయం అందిస్తారు. దీంతో పాటు మీతో వచ్చిన భక్తులు ఎవరైనా తప్పిపోయినా వారిని వెతికేందుకు సహాయపడతారు. వాట్సాప్లో మీ వివరాలు ఇవ్వగానే వెంటనే మీకు కాల్ సెంటర్ నుంచి కాల్ వస్తుంది. అవతల వైపు నుంచి మీరు ఎంపిక చేసుకున్న భాషలో మాట్లాడి మీ సమస్యని అర్థం చేసుకుంటారు. మీకు వీలైనంత త్వరగా సహాయం అందేలా చూస్తారు. గతంలో ఎటువంటి ఎమర్జెన్సీ పరిస్థితి ఏర్పడినా డయల్ 100 కానీ ఆలయం కాంటాక్ట్ నెంబర్ కానీ ఫోన్ చేయాల్సి వచ్చేది. దేశవ్యాప్తంగా వచ్చే లక్షలాది మంది భక్తులతో ఈ నెంబర్లు నిరంతరం బిజీగా ఉండటమే కాదు, భాష సమస్యతో ఇబ్బందులు ఎదుర్కొనేవారు. వీటన్నింటికీ ఒక్క ఫోన్ నెంబర్తో చెక్ పెట్టారు collector Prem Kumar. Artificial intelligence సహాయంతో భక్తులకు అన్ని రకాల సౌకర్యాలు అందిస్తున్నారు. ఎప్పటికప్పుడు కొండపైన రద్దీని తెలుసుకుని దానికి తగ్గట్లుగా ప్లాన్ చేసుకునే అవకాశం ఇప్పుడు భక్తులకు లభించింది. ఎటువంటి సహాయమైనా సింపుల్గా WhatsApp ద్వారా పోలీసులకు అందించే అవకాశం తీసుకొచ్చారు. నిజంగా శబరిమలకి వెళ్లే భక్తులకు ఇది గుడ్ న్యూస్.